మెయిన్గా IVF అంటే ఏమిటి మేడం?
IVF అంటే in vitro fertilization.
Okay.
First IVF in vitro fertilization అంటే నేను ఫస్ట్ నార్మల్గా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అనేది చెప్తాను. ఇది గర్భాశయం, ఇవి రెండు అండాశయం అన్నమాట. ఇవి రెండు ఫాలోపియన్ ట్యూబ్స్ అంటారు. ఇది వెజైనా అంటారు. మామూలుగా వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర ఉన్నప్పుడు ఇది వెజైనాలో వీర్యకణాలు అనేవి చేరుతాయి వెజైనాలో.
Okay.
ఇంకా ఇది ఇక్కడ ఒక మనకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అండాశయం నుంచి. ప్రతి నెల ఆడవాళ్ళకి ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. So Egg release అయిన టైంలో వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర ఉంటే ఇక్కడ చేరిన వీర్యకణాలు ఇక్కడ కదిలి గర్భాశయంలోకి వచ్చి, గర్భాశయంలో నుంచి ట్యూబ్లోకి వచ్చి ఇక్కడ చేరుతాయి.
Okay.
అలానే ఈ ఎగ్ ట్యూబ్లోకి వచ్చి ఇక్కడ చేరుతుంది. సో ఎగ్ కణం రెండు కలుసుకునేది ఫాలోపియన్ ట్యూబ్లో.
Okay.
ఇక్కడే మనకి బేబీ తయారవుతుంది. ఇక్కడ తయారైన బేబీ తిరిగి వచ్చి ఇక్కడ గర్భాశయంలో ఐదో రోజు అతుక్కుంటుంది అనమాట. ఇది న్యాచురల్ ప్రాసెస్.
Okay.
So న్యాచురల్గా ఇలా ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇలా ప్రెగ్నెన్సీ రావాలంటే మనకి ఖచ్చితంగా ఎగ్ రిలీజ్ అవ్వాలి, వీర్యకణాలు బాగుండాలి, కదలిక బాగుండాలి, క్వాలిటీ బాగుండాలి, వీర్యకణాలు కదిలి వచ్చి ట్యూబ్లో ఖచ్చితంగా వచ్చి చేరాలి, ఎగ్ ఖచ్చితంగా వచ్చి ట్యూబ్లో చేరాలి, egg Quality, sperm quality so ఇవన్నీ బాగుంటే మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది.
Okay.
ఇది లోపల జరిగేది, ఇన్ వైవో అంటారు, అంటే మనిషి లోపల జరిగేది. ఇన్ విట్రో అంటే IVF అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అంటే బయట మనము ఈ గుడ్డుని బయట తీసుకుంటాం, అట్లనే Husband నుంచి వీర్యకణాలు తీసుకుంటాం.
Okay.
ఒక్కొక్క గుడ్డులోకి ఒక్కొక్క వీర్యకణం పెడతాం అన్నమాట. దాన్ని ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటే బయట మనం ఎగ్గులోకి కణం పెడుతున్నాం, బైపాస్ చేస్తున్నాం. ఏంటి ట్యూబ్ బైపాస్ చేస్తున్నాము? వీర్యకణాలు తక్కువ ఉంటే ఉన్న కణాలతోనే మనం చేయొచ్చు. కొన్నిసార్లు వీర్యకణాలు కదలిక తక్కువ వచ్చి ఇక్కడ వరకు చేరలేకపోవచ్చు, కదలిక తక్కువ ఉన్న వాటిని తీసుకోవచ్చు. అట్లా కొంతమందికి ట్యూబ్ బ్లాక్ ఉంటుంది, సో ఎగ్ Sperm కలుసుకోలేకపోవచ్చు.
Okay.
అట్లా బ్లాక్ ఉన్న వాళ్ళకి ఓవర్కమ్ అవుతుంది. ఎగ్స్ కొంతమందికి తక్కువ ఉంటాయి, వాళ్ళకి ఓవర్కమ్. అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్న వాటిలన్నీ చూసుకొని బయటనే బేబీ తయారు చేస్తాం. దాన్ని ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటారు.
Okay.
తయారు చేసిన బేబీని తిరిగి గర్భాశయంలో పెడతాం.
Okay.
So once IVF అనగానే ఇది కంప్లీట్గా ఆర్టిఫిషియల్ మన అని అనుకుంటారు. కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఏం కాదు. వైఫ్ యొక్క ఎగ్స్ తీసుకుంటాం, హస్బెండ్ యొక్క స్పర్మ్స్ తీసుకుంటాం, మనం బేబీని బయట తయారు చేస్తున్నాం, తిరిగి గర్భాశయంలో పెడుతున్నాం. ఆర్టిఫిషియల్ అంటే నేను ఎగ్ ఏమన్నా బయట ఎక్కడ తయారలేను, స్పర్మ్ నేను బయట తయారలేను, ప్లాస్టిక్ ఎగ్ ప్లాస్టిక్ స్పర్మ్స్ ఏం ఉండవు. మీ నుంచే తీసుకుంటాం, మీ నుంచే బేబీ తయారైనది.
Okay.
మీ తయారైన బేబీ లోపల తయారవడానికి కష్టం ఉంది కాబట్టి we are helping to the couple. So బయట తయారైంది, దాన్ని తీసుకొచ్చి గర్భాశయంలో పెట్టాం. అది గర్భాశయంలో పెట్టింది అతుక్కొని పెరిగి అమ్మ గర్భంలోనే పెరిగి మనం ఐదో రోజు బిడ్డను పెడతాం. 5 రోజులు బిడ్డను అంతే. ఎగ్గు స్పర్మ్ కలుసుకున్న తర్వాత 5 రోజులు బిడ్డని గర్భాశయంలో పెడతాం. 9 నెలలు అమ్మ గర్భంలోనే పెరుగుతుంది, అమ్మకి డెలివరీ అవుతుంది. మీ బేబీ మీకు. టెస్ట్ బేబీ అనగానే ఇది ఏదో బయట Baby, వేరే వాళ్ళ బేబీ, నాకు ఇక్కడ ఏం స్టాక్ ఉండవు బేబీలు పెట్టడానికి.
Okay. Okay.
మీ ఎగ్స్ మీ స్పర్మ్స్ బేబీ పెడతాం అనమాట.
అంటే కొంతమంది IVF అంటేనే కొంచెం భయపడతా ఉంటారు, అక్కడ ఏం చేస్తారో మన ఏవో ఎక్కడి నుంచి అని తీసుకొచ్చి పెడతారో లేకుంటే ఏంటిది అనేది కొంతమందికి, చాలా మందికి అపోహలు ఉంటాయి.
ఎక్కడి నుంచి వస్తే మాకు ఎక్కడ రావు కదా పెట్టడానికి. ఇంకొకటి కూడా ఇది IVF వేరే వాళ్ళవి వేస్తారా అనే ఒక అపోహ ఉంటది. వేరే వాళ్ళు వేయాల్సిన అవసరం మాకు ఉండదు అనమాట. మీవి బాగున్నప్పుడు వేరే వాళ్ళవి తీసుకోవాలంటే అంత ఈజీ కాదు కదా. అవి అదొకటి. ప్రతి ఒక్కదానికి కన్సెంట్ అనేది ఉంటది అనమాట. ఇప్పుడు వాళ్ళు సంతకం పెడతారు, మా ఎగ్స్ మా స్పర్మ్ నుంచి చేసాము అని వాళ్ళు సంతకం పెడతారు, నేను సంతకం పెడతాను. లేదు మాకు ఎగ్స్ లేవనుకోండి, సో మాకు ఎగ్స్ లేవు కాబట్టి మేము దాత నుంచి ఎగ్స్ తీసుకుంటున్నాము అని వాళ్ళు ఒప్పుకోండి మేము చేసుకుంటున్నాము అంటారు. లేదు వీర్యకణాలు లేవు, దాత నుంచి మేము తీసుకుంటున్నామని వాళ్ళు సంతకం పెడతారు, మేము సంతకం పెడతాం. We are taking the video consent also. వాళ్ళు ఒప్పుకొని సంతకం పెడితేనే we are doing.
ఓకే.
ఇది ఒక్క రోజు కాదు కదా. ఇప్పుడు నేను IVF treatment చేస్తున్నాను, మీకు ఒక్కరికి, మీరు ఒక కపుల్ ఉన్నారు, మీకు ఒక్కరికి చేశాక అయిపోతుంది, కానీ మీకు ఏదో తప్పు చేసిస్తే మాకు అయిపోతుంది కాదు. నేను చనిపోయే వరకు IVF చేస్తూనే ఉండాలి. మీకు ఒక్కరికి ఏదో సక్సెస్ వస్తే కాదు కదా.
ఓకే.
సో ఈ ఒక్కరికి మోసం చేసేదని కాదు, లైఫ్ లాంగ్ నేను we are doing this treatment అని ఒక్క రోజుతో అయిపోయేది కాదు. సో ఏదైనా ఫెయిత్ ఉంటుంది. మేము అదే మీరు మా మీద నమ్మకం పెట్టుకొని వచ్చారు కాబట్టి మేము మీకు అదే నమ్మకం పెట్టుకొని మీకు చేస్తాం. ఒకవేళ మీకు లేవు అంటేనే అది కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. మీరు చెయ్యండి అంటేనే చేస్తాం. వద్దు మేడం అంటే ఓకే, what మాకేమో వస్తుంది, మీకు వేరే మార్చి పెట్టాల్సింది. ఇప్పుడు అన్ని DNA టెస్ట్లు ఉన్నాయి. రేపు బేబీ డెలివరీ అయిన తర్వాత DNA test చేస్తే కూడా తెలుస్తుంది మీ బేబీయా కాదని. సో ఎవరు ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. What ever మీకు బెస్ట్ మేము చేయగలము అన్నది మాత్రమే మేము చేస్తాం.
IVF వలన ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే IVF మనము ఇంజెక్షన్స్ ఇస్తాము.
ఓకే.
ఒక పీరియడ్ వచ్చిన రెండో రోజు నుంచి 10 days injections ఇస్తాం వైఫ్కి.
ఓకే.
ఇంజెక్షన్స్ ఇచ్చి మా చిన్న మత్తిచ్చి ఎగ్స్ అన్ని తీస్తాం. పొట్ట కోయాల్సిన అట్లా ఏమి ఉండదు, ఆపరేషన్ లాంటిది కింద నుంచే చేస్తాం సూదితోటి.
ఓకే.
ఆ రోజే ఇంటికి వెళ్ళొచ్చు. ఈ రోజు పొద్దున ఎగ్స్ తీస్తాం అనుకోండి, ఆ రోజు ఈవినింగే పేషెంట్ వెళ్ళిపోవచ్చు. సో IVFలో మనం ఆ మంత్లో ఎన్ని ఎగ్స్ పెరుగుతాయో అవన్నీ తీసుకుంటాం అంతే. తర్వాత పీరియడ్ వచ్చాక ఈ హార్మోన్స్ అన్ని ఏమి ఉండవు బాడీలో, అంతా వాష్అవుట్ అయిపోతాయి.
ఓకే. IVFకి ఏం టెస్ట్లు ఉంటాయి మేడం ఫస్ట్ దానికంటే ముందు?
మీకు ఇందాక చెప్పినవి IVF అంటే ఎందుకు వాళ్ళకి చేయాలి అనేవి రొటీన్ స్కాన్, రక్త పరీక్షలు ఉంటాయి అంతే, రొటీనే ఉంటాయి, ఏం ఎక్స్ట్రా ఏముండవు.
ఓకే. ఓకే. IVFలో కొంతమంది అంటే మనం ఎలాగో మనకి న్యాచురల్గా అవ్వడం లేదు కదా, సో మనము IVF చేయించుకుంటున్నాం కదా, అందులో మనకి జెండర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మగ కావాలంటే ఆడ కావాలంటే ఆడ, మగ కావాలంటే మగ.
IVF నేను 5వ రోజు బేబీని పెడతాను. 5వ రోజు బేబీ పాపనా బాబునా అని తెలియదు.
ఓకే.
5వ రోజు బేబీ అంటే 100 నుంచి 120 కణాలు ఉంటాయి. కణాలు అంటే కళ్ళకు కూడా కనిపించవు, జస్ట్ కణాలు మాత్రమే. అందులో మనకి పాప బాబు అనే తెలియదు. పాప బాబు అని తెలియాలి, లింగం ఏర్పడాలి అంటే 3వ నెల పూర్తయి 4వ నెల రావాలి అనమాట. నాకు కూడా తెలియదు పాప బాబు అని. సో IVF అట్లా సెలెక్షన్ ఏమి ఉండదు.
ఓకే. IVFకి మొత్తం ప్రాసెస్ టోటల్ ఎన్ని నెలల సమయం పడుతుంది మేడం?
ఇప్పుడు ఎగ్స్ స్పర్మ్స్ మనము ఈ రోజు ఇంజెక్షన్స్ స్టార్ట్ చేసాం అనుకోండి, ఈ నెలలో 10-12 రోజులు ఇంజెక్షన్స్ ఇస్తాం, ఎగ్ తీస్తాం, కణాలు తీసుకుంటాం, ఆ రోజే బేబీని తయారు చేస్తాం.
ఓకే. ఓకే.
5 రోజులు వాళ్ళకి హార్మోన్స్ అన్ని బాగున్నాయంటే ఈ నెలనే బేబీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. లేదు హార్మోన్స్ అంతా హై ఉన్నాయంటే ఒక నెల గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ మంత్ బేబీ పెడతాం. బేబీ పెట్టిన 15 రోజులకి అంటే 2 to 3 months
ఓకే, 2 to 3 మంత్స్లో అయిపోతుంది. అంటే ఈ ఇంజెక్షన్ ఇస్తారు కదా మేడం డైలీ, అంటే ఎన్ని రోజులు ఇస్తారు injection?
10 to 12 days, 10 to 12 days.
10 to
అంటే మనకి ఎందుకంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ఒక్క ఎగ్గుతోనే మనకి లోపల ప్రెగ్నెన్సీ వస్తుంది, ఎందుకంటే ఎగ్ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి. కానీ IVF ఎట్లా అంటే మనం 10 to 15 eggs వచ్చేలాగా ఇంజెక్షన్స్ ఇస్తాం. మనం బయట చేస్తున్నాం కదా, సో 10 ఎగ్గులు 10 బేబీలు తయారవ్వమంటాం. మనం 10 ఎగ్గులు తీసుకుంటే 2-3 బేబీలు తయారవుతాయి.
ఓకే
బయట we are doing the outside కాబట్టి. సో అందుకని 10 ఎగ్స్ వచ్చేలాగా ఇంజెక్షన్స్ పెడతాం. సో we are తయారు చేసి మనం ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఓకే. నార్మల్గా కొంతమందికి రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినాయని చెప్తూ ఉంటారు డాక్టర్లు. సో వాళ్ళ ట్యూబ్స్ బ్లాక్ అయిన వాళ్ళకు కూడా IVF ద్వారా సక్సెస్ అవ్వచ్చా?
సక్సెస్ చాలా మంది పేషెంట్లు సక్సెస్. ఆడవారిలో ట్యూబ్ డాక్ అయితే IVF most common గా చేస్తాము.
ఓకే
సో రెండు మీరు ఇందాక నేను చెప్పాను కదా, ఎగ్ కణము రెండు ట్యూబ్లోనే కలుస్తాయని. సో రెండు ట్యూబ్లు బ్లాక్ అయితే మనకి ఎట్లా కలుసుకుంటాయి? సో కలుసుకోలేవు కాబట్టి మనం ఎగ్స్ బయటకు తీసుకుంటాము, అదే రోజు హస్బెండ్ నుంచి స్పర్మ్స్ తీసుకొని బేబీ తయారు చేయొచ్చు. సక్సెస్ అయ్యి డెలివరీ అయినా కూడా ఉన్నారు పేషెంట్స్.
ఓకే. మామూలుగా fresh embryo and frozen embryo అంటే ఏంటి?
ఫ్రెష్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే ఇప్పుడు ఈ మంత్ మనము బేబీ తయారు చేసాము, ఎగ్స్ తీసుకున్నాం, స్పర్మ్ తీసుకొని బేబీ తయారు చేసాము. 5 రోజులు అయిన తర్వాత అదే నెలలో బేబీ పెట్టేసాం అనుకోండి, దాన్ని ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటారు.
ఓకే
అట్లా కాకుండా బేబీని ఫ్రీజ్ చేస్తాం -190 డిగ్రీస్ దగ్గర. ఇప్పుడు మనము ఫ్రీజ్ చేసి ఆ నెల కాకుండా పక్క నెల ఎప్పుడైతే గర్భాశయంలో లోపల పొర అనుకూలంగా ఉంటుందో ఆ రోజు బేబీ పెట్టామనుకోండి, దాన్ని ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు.
okay
frozen embryo ట్రాన్స్ఫర్లోనే సక్సెస్ ఎక్కువ ఉంటుంది. మనం ఫ్రూట్స్ ఫ్రెష్ అంటే ఎట్లా బాగుంటుందో అట్లా, కానీ ట్రాన్స్ఫర్ అయితే ఫ్రోజన్లో బాగుంటుంది. ఎందుకు అంటే మనము ఒక్క ఎగ్గు పెరగాల్సిన దానికి మనం 10 ఎగ్గులు పెంచుతున్నాం, హార్మోన్స్ అన్ని హై అయిపోతాయి అన్నమాట బాడీలో.
okay
అంత హై హార్మోన్స్ ఉన్నప్పుడు మనకి సక్సెస్ అనేది తక్కువ ఉంటుంది. సో అందుకని మనము ఫ్రీజ్ చేసుకొని ఎప్పుడైతే హార్మోన్స్ అన్ని కరెక్ట్గా ఉంటాయో ఆ టైమే మనము బేబీ పెడతాం అనమాట. సో ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లోనే సక్సెస్ బాగుంటుంది.
ఓకే.